నమస్తే అండి. మీ దగ్గర ఏమున్నాయి ఒకసారి మాకు చెప్తారా?
నమస్తే అండి. ఉప్పల్ దగ్గర నారపల్లిలో మాకు fresh wheat grass own farming ఉంది.
హుహు.
So, micro greens plus wheat grass own farming ఉంది. 7 డేస్ గ్రో చేసిన గ్రాస్‌ని ఫ్రెష్‌గా కట్ చేసి అందరికీ సప్లై చేస్తూ ఉంటాము. So, wheat grass is just like a blood bank. ఇమ్మీడియేట్‌గా హిమోగ్లోబిన్ పర్సెంటేజ్ ఇంక్రీజ్ అవుతుంది. ప్లస్ అన్ని షుగర్, బీపీ, థైరాయిడ్ ఇట్లాంటి అన్ని డిసీజెస్‌కి కూడా చాలా మంచిది. సో, మైక్రో గ్రీన్స్ ఎట్లా అంటే పెసర్లు, శనగలు అవన్నీ స్ప్రౌట్స్ చేసుకొని తింటాం కదా! సో, స్ప్రౌట్స్ కాకుండా మేము వాటిని కూడా 7 డేస్ గ్రో చేసి ఫ్రెష్‌గా కట్ చేసి అందరికీ సేల్ చేస్తాము. Plus wheat grass by products మా దగ్గర wheat grass soaps, wheat grass powder, wheat grass tablets అన్నీ ఉంటాయి. ప్లస్ మిల్లెట్స్‌తో చేసిన స్నాక్స్, స్వీట్స్, మిల్లెట్ రవ్వాస్.
ఏంటివండి ఇది?
ఇది జోవార్ ఇడ్లీ రవ్వ.
ఓకే.
జోవార్ ఇడ్లీ రవ్వ వాక్యూమ్ ప్యాకింగ్‌తో ఉంటే షెల్ఫ్ లైఫ్ ఎక్కువుంటుంది.
ఓకే. ఓకే.
సో, జోవార్ ఇడ్లీ రవ్వ ప్లస్ అన్ని స్పైసెస్, కారం పొడి, అవిసె గింజల కారం పొడి, స్పైసీ పౌడర్స్, అవిసె గింజలతో కారం పొడి, స్పైసీ పౌడర్స్, ఇంకా సల్ల మిరపకాయలు అంటాం కదా!
హుహు. అవిసె గింజలతోటి కారప్పొడి. ఆహా! అవును.
సో, ఇవి కూడా హోమ్ మేడ్ ఇంట్లోనే రెడీ చేస్తాం ఇలాంటివి. ప్లస్ అన్ని బిస్కెట్స్, రాగి, జొన్న, కొర్ర, మునగాకు,
హుహు. ఓకే. ఇప్పుడు ఇవన్నీ మునగాకుతోటి అవి చూపియరా? హ్మ్.
అశ్వగంధతో చేసిన బిస్కెట్ ప్యాకెట్స్ అన్నీ ఉంటాయి. ఇది బీట్రూట్ ప్లస్ జొన్న పిండితో చేసిన చెక్కలు.
ఓకే.
సో, ఇవి ఉంటాయి. ప్లస్ ఇవి అటుకులు, జొన్న అటుకులు, రాగి అటుకులు, కార్న్స్ ఇలాంటి అటుకులు ఉంటాయి. Plus bamboo tooth brushes, combs,
హుహు.
pens, pencils, dhoop stick, agarbatti అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి.
హుహు. నమస్తే అండి. యాహ్!
నమస్కారం అండి.
హ్మ్.
మనదొచ్చేసి గోశాల అండి. మన గోశాల వచ్చేసి చందుపట్లలో ఉంది.
హ్మ్.
మనకి ఫస్ట్ స్టార్ట్ 3 కౌస్‌తో స్టార్ట్ అయిన గోశాల ఈరోజు 300 ఆవుల వరకి విస్తరించినాయి. మెయిన్‌గా సత్తిరెడ్డి గోశాలతో అది నడుస్తుందనమాట.
ఎక్కడండి గోశాల ఎక్కడండి మీది?
మనదొచ్చేసి చందుపట్లలో మోత్కూరు రోడ్లో చందుపట్లలో ఉంది ఫామ్ వచ్చేసి.
ఓకే. ఓకే. మోత్కూరు రోడ్‌లో. హ్మ్. హ్మ్.
మనం పినాకిల్ న్యాచురల్స్ ప్రొడక్ట్స్‌తో మనము cow milk door delivery ఉంటది.
100% నేచురల్, ఇంకేం కలపరు. ఏం కలపరు.
అసలు ఏమీ కలపమండి. మనకు గడ్డి కూడా అక్కడే గ్రేజింగ్ చేస్తాము. దాంతో పాటు మెడిసినల్ వాల్యూస్ ఉన్న లీవ్స్ డైలీ ఆవులకి ఇవ్వడం అవుతుంది.
హ్మ్.
దాంతో పాటు కందిపొట్టు, మొక్కజొన్న ఇస్తాము. దాంతో పాటు మెడిసినల్ లీవ్స్ అంటే మనకి వేప, మునగ, అల్లనేరేడు, జామ, బిల్వము ఈ పత్రాలన్నీ మనము గడ్డితో పాటు ఇవ్వడం జరుగుతుంది ఆవులకి.
అండ్ నాకు డౌట్, ఇప్పుడు ఇది ఆవు పాలు కదా ఇవి, మరి ప్యాకింగ్ ఏంటి ఇలా ఇలా?
యాక్చువల్గా మనకి ప్యాకింగ్ వచ్చేసి ఫుడ్ గ్రేడ్ ప్లాస్టిక్లోనే ఇస్తున్నాం. మనం ఏంటి అంటే మన మిల్క్ వచ్చేసి రా మిల్కే, వచ్చినాక హాఫ్ అన్ అవర్ లోపే మనం కాచుకొని పెట్టేసుకోవడం అవుతుంది.
అవును.
సో మనము ఎందుకు ప్లాస్టిక్లో ఇస్తున్నామంటే వచ్చిన వెంటనే కాచేసుకుంటున్నాం.
అవును.
బాటిల్స్లో అయితే కొంచెం ప్రాబ్లం అవుతుంది, దాంట్లో ఏమైనా బ్యాక్టీరియా మిగిలిపోయినా అది హెల్త్కి మంచిది కాదు, క్లీనింగ్ పర్పస్ కష్టమే, డెలివరీస్ కష్టం అవుతుంది.
అవును.
సో దానికోసం అని చెప్పేసి మేము దీంట్లో
ఈ కవర్ వాడుతున్నారు. అవును.
కవర్ కూడా ప్లాస్టిక్ ఫుడ్ గ్రేడ్ కవర్లో ఇస్తున్నాము.
ఓకే. అండ్ మీ దగ్గర నెయ్యి అంటే ఎలా ఎలా అమ్ముతారండి? ఎలా?
మనకి నెయ్యి వచ్చేసి బిలోనా మెథడ్లో చేస్తాం సార్. మనకు ఒక 30 నుంచి 35 లీటర్స్ మిల్క్ తీసుకుంటే కనుక 1 లీటర్ ఘీ వస్తుంది.
ప్యూర్ ఆవు నెయ్యి ఎవరికైనా కావాలంటే మీరు పంపిస్తా.
ప్యూర్ ఓన్లీ మనకు సాహివాల్ కౌ, సింగిల్ కౌనే మనము ప్రమోట్ చేస్తున్నాం. మన మెయిన్ మోటో వచ్చేసి promote cows and protecting cows.
ఓకే. Okay. Okay.
దేశీ ఆవు పాలు అండ్ దేశీ నెయ్యి మనము చేస్తున్నాం అన్నమాట.
ఎంత ఉంటుంది రేట్? ఎంత ఉండొచ్చు నెయ్యి?
మనకి నెయ్యి వచ్చేసి హాఫ్ లీటర్ 2100, 1 లీటర్ వచ్చేసి 4000.
ఓకే. ఓకే. సో మీరే చేసి ఎవరికైనా కావాలంటే మీరు ఆర్డర్స్ మీద కూడా ఇస్తారు.
మేము ఇంట్లోనే చేస్తాం సార్, మేమే చేస్తాం.
ప్యూర్ 100% నెయ్యి కావాలంటే ఆవు నెయ్యి.
పని వాళ్ళు కూడా ఎవరు 100% నెయ్యి కావాలి అంటే మనం తీసుకోవచ్చు, మనల్ని కాంటాక్ట్ చేయొచ్చు, డోర్ డెలివరీ ఇస్తాము.
డోర్ డెలివరీ ఇస్తాం. ఓకే. ఓకే. డైరెక్ట్ మీ ప్లేస్ నుంచే మీరు డెలివరీ పంపిస్తారు.
మేము ఇచ్చేస్తాము.
యాహ్!
మనకు మెయిన్గా ఇదే సార్, ఆవులను ప్రొటెక్ట్ చేయడము మా మెయిన్ మోటో వచ్చేసి ఆవులను ప్రొటెక్ట్ చేసి దాంతో వ్యవసాయము, మనకి రైతులకి కూడా మనము ఆవుల నుంచి ఆవులని ఇవ్వడము అది జరుగుతుందన్నమాట.
నా పేరు కళ్యాణి. మాది స్ట్రీట్ నెంబర్ 1 గోకుల్ నగర్ తార్నాకలో మాకు షాప్ ఉంది. Shop name Souparnika health and food products.
Souparnika.
Souparnika. మా దగ్గర ఎక్స్క్లూజివ్లీ మిల్లెట్స్తో ఇడ్లీ రవ్వలు, ఉప్మా రవ్వలు దొరుకుతాయి.
హుహు.
ఫస్ట్ దానికి సంబంధించి రిలేటెడ్గా మిల్లెట్ నూడిల్స్, మిల్లెట్స్తో వర్మిసెల్లి, మిల్లెట్స్తో కుకీస్ అండ్ మల్టీ మిల్లెట్ తోటి రవ్వలు, లడ్డూలు, మిల్లెట్స్తో మురుకులు, అన్ని వెరైటీస్ ఉంటాయి. మిల్లెట్ చిక్కీస్, అన్ని మిల్లెట్స్తో సంబంధించిన అన్ని వెరైటీస్ ఉంటాయండి. హోమ్ మేడ్ పౌడర్స్ ఉంటాయి, పికిల్స్ ఉంటాయి.
హుహు.
ఎక్స్క్లూజివ్లీ మాది మిల్లెట్స్ అండి first of all.
Okay.
So millets తోటి ఇది ఉప్మా రవ్వ సార్.
హుహు.
ఇది మల్టీ మిల్లెట్, 5 రకాల మిల్లెట్స్, కొర్రలు, ఊదలు, సామలు, అరికెలు, అండుకొర్రలు, రాగి, మొత్తం 5-6 రకాల మిల్లెట్స్ తోటి మల్టీ మిల్లెట్ ఉప్మా రవ్వ ఇది.
హ్మ్. ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ. ఆ!
ఇది ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ కూడా ఉన్నది ఇంకోటి.
ఆ! ఓకే. ఆ! హ్మ్. ఓకే.
ఇది కొర్రల ఉప్మా రవ్వ.
ఓకే.
అంటే ఈచ్ అండ్ ఎవ్రీ మిల్లెట్ తోటి ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ ఉంటాయి, ఫ్లోర్ కూడా ఉంటుంది.
ఓకే.
సో దీనివల్ల మీకు షుగర్ కానీ, బీపీ, థైరాయిడ్ అన్నీ కంట్రోల్లో ఉంటాయి.
హ్మ్.
దీనివల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, వెయిట్ లాస్ కూడా అవుతారు. మిల్లెట్ నూడిల్స్ ఉన్నాయి, మిల్లెట్తో కుకీస్ ఉన్నాయి మాకు.
ఇంకా నూడిల్స్ ఒకసారి చూపించరా?
యొక్క స్టాల్ అక్కడ కొంతమంది వీడియో తీయడం జరిగింది.
ఇది మిల్లెట్ నూడిల్స్. మిల్లెట్ తోటి ఇది మామూలు నూడిల్స్ లాగే చేసుకోవచ్చు.
ఇక్కడ వేదిక మీదకి వచ్చి
మామూలుగా మన నూడిల్స్లో
మీరు ఏవైతే ఉత్పత్తులు తీసుకొచ్చారో వాటి యొక్క లాభం ఏంటి?
మనకి మైదా కానీ వీట్ కానీ చేస్తారు. కానీ ఇది మిల్లెట్ తోటి చేస్తున్నాం మనము. దానివల్ల మనకి ఎటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, మనకి వెయిట్ పెరగడం కానీ, పొట్ట రావడం కానీ ఇట్లాంటివన్నీ మనకు ఉండవు.
సో, ఇప్పుడు ఈ నూడిల్స్ మామూలు చిన్నపిల్లలు కూడా బాగా తినొచ్చు మంచిగా.
చాలా లైక్ చేస్తారు మంచిగా.
బయట ఈ దొరికే ఆటా నూడిల్స్ వీటి కాకుండా.
ఆటా నూడిల్స్ కన్నా కూడా ఇవి లైక్ చేస్తారు అందరూ.
నమస్తే అండి. నా పేరు అమృత.
ఓకే.
మా కంపెనీ పేరు అదితి ఎంటర్‌ప్రైజెస్. మా బ్రాండ్ స్త్రీయా అనమాట. మేము బయోడిగ్రేడబుల్ శానిటరీ ప్యాడ్స్ చేస్తున్నాము. సో, యాక్చువల్లీ ఇప్పుడు మీరు బయట యూజ్ చేసే ప్యాడ్స్‌లో పాలిథీన్ షీట్ ఎక్కువుండి దానివల్ల లేడీస్‌కి గానీ, పిల్లలకి గానీ రోజుల్లో ఇచ్చింగ్, ఇరిటేషన్, ర్యాషెస్ వస్తున్నాయి. సో, బయోడిగ్రేడబుల్ మెటీరియల్‌తో యూజ్ చేసే ప్యాడ్స్ యూజ్ చేయడం వల్ల ర్యాషెస్ రావు, ఇచింగ్ ఉండదు, ఇరిటేషన్ ఉండదనమాట. అండ్ మా ప్యాడ్స్ ఏంటంటే మీరు యూజ్ చేసి పడేసాక కూడా 6 to 9 మంత్స్‌లో సాయిల్ ఫెర్టిలిటీ బట్టి కంప్లీట్‌గా డికంపోజ్ అయిపోతాయన్నమాట. సో, మేము మొత్తం 3 టైప్స్ ఆఫ్ మెటీరియల్స్ చేస్తున్నామండి. ఇది బ్యాంబూ ఫైబర్‌తో చేసాము.
హుహు. ఇది బ్యాంబూ ఫైబర్.
ఇది బ్యాంబూ ఫైబర్ అండి.
ఆ! హ్మ్.
ఇది కార్న్
చిన్న సూచన గమనించాలండి, ఉత్పత్తిదారులు
ఫైబర్‌తో చేస్తున్నామండి.
హుహు.
ఇదేమో వుడ్ పల్ప్‌తో చేస్తున్నాము.
అన్యథా భావించొద్దు.
ఏం ఫైబర్ అండి?
వుడ్
భోజనం ఇంకొక
Wood pulp.
పల్ప్ అండి.
అరగంటలో వస్తుందండి.
Wood pulp. And ఇంకొకటి మా దగ్గర 4 సైజెస్ ఉంటాయి.
ట్రాఫిక్ ఇతరత్ర అనివార్య కారణాల వల్ల లేట్ అయింది.
ఇది XXL, ఇది XL, ఇది ఎల్ సైజ్ అనమాట.
అన్యథా భావించకుండా ఇంకొక అర్ధగంట తర్వాత భోజన వ్యవస్థ ఉంటుంది.
Okay.
ఇంకా మా దగ్గర చిన్న ప్యాంటీ లైనర్స్ కూడా ఉంటాయి.
కింద గ్రౌండ్లో ఉంటుందండి, గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటుంది.
అండ్ ఇంకొకటి ఈ రోజుల్లో చాలామంది చిన్న పిల్లలే అయిపోతున్నారు.
ఎవరైతే వినియోగదారులు భోజనం కావాలంటే 100 రూపాయలు పే చేసి భోజనం చేయొచ్చండి.
సో, వాళ్ళకి ప్యాడ్ పెట్టుకోవడం హ్యాండిల్ కష్టం కాబట్టి మేము పీరియడ్ ప్యాంటీస్ కూడా ఇంట్రడ్యూస్ చేసాము. అండ్ మీరు ఇది ఎల్ సైజ్ అనమాట అండి.
ఎవరైనా స్టాల్స్ వాళ్ళు మాకు మీల్స్ కూపన్.
అట్లా 45 రూపీస్ నుంచి 150 రూపీస్ వరకు ఉంటాయి. Depends on sizes. Wood pulp, bamboo, banana, corn fibre అండి. ఇలా బాక్సెస్‌లో వస్తాయండి.
Okay.
ఇది ఎల్ సైజ్ ఇది.
ఓకే.
ఇదేమో XL size.
Okay.
ఇది XL size వస్తది.
హుహు.
ఇదేమో XXL వస్తది.
ఓకే.
ఇదేమో XXL.
Okay.
XXL, XL. మా యూనిట్ ఏమో కిష్టారెడ్డిపేట, సుల్తాన్పూర్ దగ్గరలో ఉంది.
హ్మ్.
మా అడ్రస్ ఏమో మీరు గూగుల్‌లో www.shriya.in అని కొడితే వస్తుంది. మా కాంటాక్ట్ నెంబర్ 6301375442.
ఓకే.
నమస్తే అండి. నా పేరు రాజేష్ అండి. నేను భద్రాచలం నుంచి వచ్చాను. నా ఫోన్ నెంబర్ వచ్చేసి 8886396312. మరొకసారి చెప్తున్నాను, 8886396312. ప్రత్యేకంగా నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తున్నాను. ఇందులో వచ్చేసి ఆగాకర పండిస్తున్నాను. బోడగాకర, స్పైన్ గడ్డ అనేసి అంటుంటారు. ఇది ప్రతి సంవత్సరము ఎకరంన్నర అట్లా వేస్తుంటున్నానండి. వీటితో పాటుగా ఇదే పందిరిలో నేను వివిధ రకాలైన ఆకుజాతి కూరగాయలు, తర్వాత కిందేమో ఆకుజాతి కూరగాయలు వేస్తుంటాను. పైన వచ్చేసి పందిరికి పాకేవి చిక్కుడుకాయలు ఒక 8 రకాలు ఉందండి చిక్కుడు. తర్వాత 12 రకాల సొరకాయ పెట్టాను. దోసకాయలు ఒక 3 రకాలు పెట్టాను. టమాటా ఒక 3 టైప్స్ పెట్టాను.
ఈ విధంగా నేను ఫార్మింగ్ చేస్తున్నాను సార్. మా 1.5 ఏకర్లో ఈ పందిరి వరకు ఉంది. వేరే వచ్చేసి బెండ, దొండ, సోర ఇవన్నీ కూడా సపరేట్గా మళ్ళీ వేరే ఫామ్ చేస్తున్నాను. ప్రత్యేకంగా వచ్చేసి ఈ ఆగాకర వచ్చేసి ఒక ఏకర్లో వచ్చేసి 40 to 50 quintals వస్తుందండి. ఈరోజు మార్కెట్ ధర వచ్చేసి 100 నుంచి 150 వరకు ఉందండి. మా ఏరియాలో వచ్చేసి 140 అట్లా పోతుంది. ఈ విధంగా ఏ విధంగా చూసుకున్నా కానీ 4 నుంచి 5 లక్షలు మనం ఈ ఆగాకర ద్వారా మనం తీసుకోవచ్చు. 4 నుంచి 5 లక్షల వరకు వస్తుంది ప్రతి ఒక్క సంవత్సరంలోనే. ఇది కూడా మళ్ళీ ఒక 4 నుంచి 5 నెలల్లోనే ఈ క్రాప్ వస్తుంది. తర్వాత నిద్రావస్థలోకి వెళ్తుందండి. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇదే ఆగాకర మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మొలుస్తుంది, మళ్ళీ అదే కాస్తుంది. అదే కాకుండా మళ్ళీ వచ్చేసి కింద పందిరి కిందలో వచ్చి కింది భాగంలో వచ్చేసి ఆకుకూరలు వేస్తుంటాను. అందులో వచ్చేసి మెయిన్గా ఎర్ర తోటకూర, తెల్ల తోటకూర, చిరు తోటకూర, పాలకూర, చుక్కకూర, మరి గోంగూర, ఇవన్నీ ధనాస గోంగూర కూడా వేస్తున్నాను సైడ్ ఎమ్మటే. ఈ విధంగా చేస్తున్నాను సార్. ప్రత్యేకంగా ఈ ఆగాకర మీకు ఎవరికైనా కావాలనేసి అంటే మరి ఆర్టీసీ కార్గో ద్వారా నేను పంపించగలను. మన ఆంధ్ర తెలంగాణలో మరి ఎక్కడైతే ఆర్టీసీ డిపో ఉంటుందో అక్కడికి ప్రత్యేకంగా ఈ ఆగాకర పంపిస్తున్నాను. నా నెంబర్ మరొకసారి చెప్తున్నాను, 8886396312. మీకు కావాల్సిన ఆర్డర్ పెట్టండి. దాంతోపాటుగా ఈ ఆకుకూర విత్తనాలన్నీ కూడా పంపించగలను. ఇంకా అదేవిధంగా మా దగ్గర నువ్వుల నూనె ఉంది సార్. ఇది నల్ల నువ్వుల నూనె, బ్లాక్ సీడ్ ఆయిల్. తర్వాత వచ్చి తెల్ల నువ్వులతోటి అంతగా నూనె రాదు. తర్వాత వచ్చేసి ఇది పసుపు అండి. 2 సంవత్సరాలు భూమిలో ఉండి తీసాము కాబట్టి దీని క్యూర్క్యూమిన్ వాల్యూ కూడా ఎక్కువగా ఉంటుంది, హై రేంజ్లో ఉంటుంది, 5 to 7 వరకు వస్తుంది. ఆ విధంగా నేను పసుపు కానీ, ఈ నువ్వుల నూనె కానీ, ఈ ఆకు జాతి కూరగాయలు, తీగ జాతి కూరగాయలను పండిస్తున్నాను. మీకు ఎవరికైనా కావాలన్నా కానీ ఆర్డర్ పెట్టుకోవచ్చు. నేను కార్గో ద్వారా లేకపోతే కొరియర్ ద్వారా మీకు పండిస్తాను. మరొకసారి చెప్తున్నాను, నా నెంబరు 8886396312. Thank you.
నా పేరు సుబ్బు అండి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అండి మాది. మేము ఆర్గానిక్గా వ్యవసాయం చేస్తున్నామండి. మాకు 8 ఎకరాల భూమి ఉందండి. దాంట్లో 3 ఎకరాలు కూరగాయలు ఇస్తాము. దాంట్లో వచ్చేసి మనం ప్రత్యేకంగా మేము చూసుకున్నట్టయితే ఆగాకర ఎక్కువ పండిస్తున్నామండి. ఆగాకర మొక్కలు కాయలండి, ఇవి దుంపలండి. ఆ దుంపలు వచ్చేసి మేము పెట్టుకుంటామండి. చాలామందికి కూడా ఇస్తుంటాము. మేము ఎక్కువ శాతం అయితే చెప్పడానికైతే సీడ్స్ పెట్టుకోవడం బెస్ట్ అండి. సీడ్స్ వచ్చేసి ఎకరానికి వచ్చేసి ఒక 4 కేజీల దాకా పడతాయండి. దాని ఖర్చు తీగలు అయితేంది, మన గుంజలైతేంది, ఈ బడితలన్నీ వచ్చేసి సార్ దానికి వచ్చేసి మనకు ఒక 50-60 వేల నుంచి ఖర్చు ఒక 70,000 వరకు వస్తుంది సార్. దాంట్లో ఇన్కమ్ వచ్చేసి ఒక ఎకరానికి వచ్చేసి 4-5 లక్షల వరకు వస్తుంది సార్. మళ్ళీ దాంట్లో ఏంటంటే ప్రత్యేకంగా మనం ఈ కాయలు అమ్ముకోవడం కాకుండా విత్తనాలు అమ్ముకోవచ్చు, దుంపలు కూడా అమ్ముకోవచ్చు సార్. ఇంకా మేము ఈ చుక్కకూర కానీ, పాలకూర, తోటకూర ఎక్కువ మోతాదులో అయితే బెండ కూడా వేస్తాం. బెండ, గోరుచిక్కుడు, పొద చిక్కుడు అండి. ఇది పొద చిక్కుడు ఒకటి, ఇవన్నీ వేస్తూ ఉంటాం సార్.